你好使吗？Yeah, లైన్స్ ఇన్స్పెక్టర్ని మాటగా నాకు ఫోన్ చేశాడు ఫోన్ చేసి నేను ఏసీ బిరి చేసుకుని మాట్లాడుతున్నాను ఏసీ బెడ్ని అర్థం కుస్తాను సార్ నాకు తెలియదు సార్ ఏసీ బిడ్ అంటే అస్టెంట్ కరెక్షన్ మళ్ళీ తర్వాత నీకు ఇల్లలు ఉన్నారు నీకు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉంది నీవు కందు డబ్బులు తీసుకుంటావు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్లు పెడతావు కాలిపోతాయో తీసుకుంటావు అని చెప్పినాను లేదు సార్ నేను తీసుకోను ఏదో వాళ్ళకి అమ్మాలికి తర్వాత ఆటో ఛార్జీలు అవుతాయని చెప్పినాను ఆ లేదు నువ్వు కాకుండా ఇంకా ఆరు మంది ఉన్నారు మొత్తం ఈ ఆరుమంది ముందు ఉన్నావు నేను చేసుకుని వెళ్ళి చేస్తాను అది డైలీ కాదు అని చెప్పినారు తర్వాత మీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాదు మీ పిల్లకాయలు కూడా చదువుకుంటున్నారు బీటెక్ పూర్తి అయిపోయింది రావు కాబట్టి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావు నీ ఇష్టం నిన్ను అరెస్ట్ చేస్తాము అన్నారు అని చెప్పి అరెస్ట్ చేస్తాను తప్ప లేదు సార్ నేను నేనైతే డబ్బులు ఇమ్మన్నాడు ఎంత నేను చెప్పలేదు ఫస్ట్ తర్వాత ఐదు లక్షల దాకా డిమాండ్ చేశాడు నేనైతే రూపాయి లక్షలు కట్ చేసేసాను మళ్ళీ ఫోన్ చేసాడు మా ఏడు ద్వారా ఫోన్ చేసి మా ఏడు నేను కాన్ఫెస్టర్ పెట్టి అని మాట్లాడించాడు మాట్లాడిస్తే నేనైతే సరే సార్ ఆయన అడిగితే ఏమంటే దాని సమాధానం చెప్తాను సార్ నన్ను అంటే మా ఏ గారు పక్క వెళ్ళిపోయాడు అప్పటి నుంచి నన్ను దాదాపు అరగంట సేపు టార్చర్ చేసినాడు టార్చర్ చేసి నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే నువ్వు నీ పిలకాలు కూడా ఇబ్బంది పడతారు నీ పిల్లకాయలు కూడా ఉద్యోగ నేను భయపడిపోయినాను ఎందుకంటే నా భవిష్యత్ సరే పోయింది పిలకాల భవిష్యత్తు తనే అయిపోతుంది నీ పేరు మనస్తో సరే నేను ఒప్పుకున్నాను ఒప్పుకుంటారు నువ్వు అర్జెంటుగా నువ్వు చేపడన్నాడు నేను ఎందుకు ఆపాలి లేదు నువ్వు స్విచ్ ఆఫ్ ఉందను స్విచ్ ఆఫ్ అని తర్వాత మా భార్య నెంబర్ వెళ్ళాడు మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ అంటే మా ఇంట్లో వాళ్ళ నెంబర్ తింటారు మా ఇంట్లో వాళ్ళకి నాలుగు సార్లు చేసినాడు మా భార్య వాళ్ళు కూడా బాధ తిప్పినాడు ఈ విధంగా మీ ఆయన అరెస్ట్ చేస్తామా అని చెప్పినాడు మేము పోయి తల గోల్డ్ కూడా బాధతో ఉండి అయ్యి జరిగింది కదా అన్నాడు అవున జరిగింది నన్ను స్విచ్ అయిపోయింది వాన్ చెప్పి మళ్ళీ చెప్పినాడు ఆ మా భార్య ఫోన్ నుంచి మాట్లాడినప్పుడు తర్వాత ముందు అర్జెంట్ డబుల్ డబుల్ ఎయిట్ ఫోర్ రోడ్ నెంబర్కి ఆ రెండు నెంబర్లో నేను ముందు ఉంచుకోను తర్వాత ఆ తర్వాత ఆ నుంచి ఇది ట్రేక్ కాల్ తెలిసి నేను డిఎస్టీఆీసులో పోయి కంప్లైంట్ ఇచ్చినాను కాబట్టి దయచేసి మీ ద్వారా కానీ అధికారుల ద్వారా మా డబ్బులు మార్పు తీసే ఎంత అమౌంట్ ఇచ్చారు రెండు లక్షల రూపాయలు ఇచ్చారు మాకు ఏమేమి ఉద్యోగం ఏమి ఎలా కాంతా తీసుకోవాలని కూడా పోయి చేస్తే తీసుకున్నాను కాబట్టి నా పేరు నాగూర్వళి నేను మింజమూర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను నాకు గత నెలలో ఒక ఫేక్ కాల్ ఒకటి వచ్చింది నేను డిఎస్పిని మీ లైన్ ఇన్స్పెక్టర్ నెంబరు కొద్దిగా ఇవ్వండి కొద్దిగా పని ఉంది అని చెప్పి అడిగాడు సరే అని చెప్పి నేను మా లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ ఇచ్చాను తర్వాత నాకు తెలియకుండా లైన్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి అతన్ని బయబ్రాంతులు చేసి అమౌంట్ రెండు లక్షలు డిమాండ్ చేసి అతను ఏపిస్తున్నాడు మా లైన్స్ ఇన్స్పెక్టర్ రామ్మూర్తి దగ్గర తర్వాత నేను అతను ఎందుకు ఈ విధంగా అడిగాడు నాకు డౌట్ వచ్చి మళ్ళీ నేను మా లైన్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని బలవంతంగా బలవంతాన్ని స్విచ్ ఆఫ్ చేయించాడు దయచేసి అతని దగ్గర నుంచి